Koratala Shiva దర్శకత్వంలో Junior NTR, Janhvi Kapoor, Saif Ali Khan నటించిన Devara మూవీ సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు వచ్చింది. యువసుధ ఆర్ట్స్, NTR ఆర్ట్స్ బ్యానర్లపై మిక్కిలినేని సుధాకర్, నందమూరి కళ్యాణ్ రామ్లు ఈ సినిమాను దాదాపు మూడు వందల కోట్ల బడ్జెట్తో నిర్మించారు. డీసెంట్ టాక్, పాజిటివ్ రివ్యూలతో Devara కు ప్రేక్షకులు ఎగబడుతున్నారు. తొలి రెండు రోజుల్లోనే హైయెస్ట్ కలెక్షన్స్ సాధించిన Devara ఆదివారంతో ముగిసిన తొలి వీకెండ్తో ఎంత కలెక్ట్ చేసిందో ఒకసారి చూద్దాం. అంచనాలను నిజం చేస్తూ ఫస్ట్ డే NTR కెరీర్లోనే బిగ్గెస్ట్ ఓపెనింగ్స్ ను రాబట్టింది Devara. తెలుగులో ఎనభై రెండు పాయింట్ రెండు సున్నా కోట్ల గ్రాస్, అరవై ఒకటి పాయింట్ ఆరు ఐదు కోట్ల షేర్ అందుకుంది. తమిళంలో ఒకటి పాయింట్ సున్నా ఐదు కోట్లు, కర్ణాటకలో ఆరు పాయింట్ నాలుగు సున్నా కోట్లు, కేరళలో ఇరవై ఐదు లక్షలు, హిందీ ప్లస్ రెస్ట్ ఆఫ్ ఇండియాలో నాలుగు పాయింట్ ఐదు ఐదు కోట్లు, ఓవర్సీస్లో ఇరవై నాలుగు పాయింట్ ఏడు సున్నా కోట్లు కలుపుకొని ప్రపంచవ్యాప్తంగా తొంభై ఎనిమిది పాయింట్ ఆరు సున్నా కోట్ల షేర్, నూట డెబ్బై రెండు కోట్ల గ్రాస్ను Devara కొల్లగొట్టింది. రెండో రోజు కూడా Devara బాగానే హోల్డ్ చేసినట్లు ట్రేడ్ పండితులు చెబుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో పదహారు కోట్లు, మిగిలిన ప్రాంతాల్లో పది కోట్లు రాబట్టినట్లుగా ఫిలిం నగర్ టాక్. మొత్తంగా నూట పది కోట్ల షేర్తో పాటు ఇప్పటి వరకు రెండు వందల ఇరవై కోట్ల గ్రాస్ను Devara అందుకుందని ట్రేడ్ వర్గాల అంచనా. దీనికి తగ్గట్లుగానే చిత్ర నిర్మాణ సంస్థలు రెండో రోజు Devara సాధించిన కలెక్షన్స్ పై అఫీషియల్ అనౌన్స్మెంట్ చేశాయి. ప్రపంచవ్యాప్తంగా Devara రెండు వందల నలభై మూడు కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ సాధించినట్లు ట్విట్టర్ ద్వారా ప్రకటించాయి. ఇక మూడో రోజు విషయానికి వస్తే తెలుగు రాష్ట్రాల్లో ఇరవై ఏడు పాయింట్ ఆరు ఐదు కోట్ల నికర వసూళ్లను సాధించినట్లుగా తెలుస్తుంది. హిందీలో పదకొండు కోట్లు, కర్ణాటకలో ముప్పై ఐదు లక్షలు, తమిళనాడులో ఒకటి పాయింట్ సున్నా ఐదు కోట్లు, మలయాళంలో ఇరవై ఐదు లక్షల కలెక్షన్స్ కలుపుకొని ఇండియా వైడ్గా నలభై పాయింట్ మూడు సున్నా కోట్ల నికర వసూళ్లను సాధించినట్లుగా ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. ఓవర్సీస్లో ఏడు కోట్లకు పైగా వసూళ్లు సాధించినట్లుగా వార్తలు వస్తున్నాయి. మొత్తంగా Devara మూడో రోజు వరల్డ్ వైడ్గా నలభై ఎనిమిది కోట్ల వసూళ్లను రాబట్టినట్లుగా ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. తద్వారా NTR మూవీ మూడు రోజుల్లో రెండు వందల అరవై ఆరు కోట్లకు పైగా వసూళ్లు సాధించి మూడు వందల కోట్ల దిశగా అడుగులు వేస్తుంది.